కరిసెలబోడు తండ మాది, చిన్నగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం.
మీరు ఎన్ని ఎకరాలు chilli వేశారు?
2.
రైతు ఇప్పుడు ఎక్కువగా దేనికి సతమతం అవుతున్నారు?
ఫీల్డ్ దానికైతే సొల్యూషన్ లేదు.
అంటే వేరుకుళ్ళుడికి సొల్యూషన్ లేదు,
లేదు, మాకు తెలిసిన ముట్టుకైతే లేదు, లేదు.
మీకు తెలిసిన మట్టుకైతే లేదు. అందరూ వేరుకుళ్ళుడికి ఏం వాడతారు మీకు తెలిసి?
ప్లాంటామేషన్, హైటెక్స్, సాపు, లాక్సిల్ అవే వాడతాం, ఇవే వాడతాం.
మెట్ల ఇవే వాడతారు. అంతకుమించి రైతు అనేవాళ్ళు ఎక్కువ ఏం వాడరు.
ఏం వాడరు, ఏం తెలియదు. ఇది మాకు తెలిసింది ఇదే, మాకు ఫెర్టిలైజర్ షాప్లో ఇచ్చేది కూడా ఇదే, ఇవే.
ఇదే. అయితే మీరు కొత్తగా ఈ సంవత్సరం మీరు ఏం వాడారు?
ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, జియోఎక్సిల్, ఇంకో మెకాక్సిల్ 4G వాడాను.
మైకాకిల్ 4G వాడారు.
4G వాడాను. డ్రించింగ్ చేశాను నేను. డ్రించింగ్ చేసి మిగతాయి పారిచ్చాను, డ్రిప్పులతోటి పారిచ్చాను.
డ్రించింగ్ చేశారు.
డ్రించింగ్ చేశాను. వచ్చిన ఎక్కువ ఉన్నా కాబట్టి డ్రించింగ్ చేసుకున్నాను. అటు ఒక 5 చెట్లు, ఇటు ఒక 5 చెట్లు.
అంటే మీరు ఏం అబ్జర్వ్ చేశారు? ఇది కంట్రోల్ అవుతుంది అనుకున్నారా, అవ్వదు అనుకున్నారా?
నేనైతే అవ్వదనుకునే హోప్స్ వదిలేశాను. కానీ వేసిన తర్వాత బాగుంది నాకైతే. వేసిన వచ్చిన ముట్టు కదా అక్కడ ఆగిపోయింది, ఆగిపోయింది.
వచ్చిన వరకు అట్నే అయిపోయింది. ఇప్పుడు వచ్చిన మొక్క ఎలా ఉంది? గ్రోతింగ్ ఏమైనా వస్తుందా? వేరు కూడా వచ్చింది,
గ్రోతింగ్ అండ్ సన్న సన్న గ్రోతింగ్ వస్తున్నాయి, సన్న సన్న గ్రోతింగ్, రూట్, కొత్త రూట్ కూడా వస్తుంది, కొత్త రూట్ కూడా వస్తుంది.
కొత్త రూట్ కూడా వస్తుంది. మీరు తోటి రైతులకి ఏం చెప్తారు?
డబ్బులు వేస్ట్ చేసుకోకండి, మనకు డబ్బులేం పుణ్యానికి రావట్లే. ఈ మందులు తీసుకుని వాడండి, best to result. 2 time వేసుకోండి, ఆల్మోస్ట్ మీ తోట మొత్తం రికవర్ అయింది, రికవర్ అయింది.
రికవరీ అయ్యిద్ది.
వేరు కుళ్ళుడికి.
ఓకే, వేరుకుళ్ళుడికి.